జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16 వచనం. అద్వితీయ జ్ఞానవంతుడైన దేవునికి నిరంతరము మహిమ కలుగునుగాక. జ్ఞానము, బుద్ధి, వివేచన, తెలివి దేవుని వలననే కలిగినవి. దేవుడు జ్ఞానానికి సృష్టికర్త. దేవుడు లేడని బుద్ధిహీనుడు తన హృదయంలో అనుకొనును. మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసం నందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి. సొలొమోను రాజు దేవుని యొద్ద నుండి జ్ఞానాన్ని కోరుకున్నాడు. సర్వ ప్రపంచములో ఉన్న జ్ఞానవంతులు ప్రపంచానికి ముప్పు తీసుకొస్తున్నారు. అది సరి అయిన జ్ఞానము కాదు. ఇతరులను బ్రతికించున్నది జ్ఞానము. అనేకులకు మేలు చేయువారు బుద్ధిమంతులై ఆకాశమందలి జ్యోతుల వలె ప్రకాశించెదరు. జ్ఞానము గలి దేవుని రాకడకై సిద్ధపడుము. క్రమము చొప్పున నడుచుకొనుము. దేవుడు నీకు పరలోకపు జ్ఞానమును దయచేయునుగాక. ఆమేన్.